రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రి వద్ద పేషెంట్ల నుంచి తాము అధికంగా డబ్బు వసూలు చేయడం లేదని కొందరు కావాలని తమపై బురద జల్లుతున్నారని రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రి వెలుపల ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి అంబులెన్స్ అసోసియేషన్ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు అంబులెన్స్ డ్రైవర్లు చెప్పిన వివరాలు ఇలా ఉన్నాయి ప్రభుత్వ ఆసుపత్రి లోపల ఐటీడీఏ పనులు సేవా సంస్థలకు సంబంధించి అంబులెన్స్ ఉన్నాయని ఏజెన్సీ ప్రాంతానికి పేషెంట్లను తీసుకువెళ్లడానికి ఐటీడీఏ అంబులెన్స్ ఉంటుందని అంతే తప్ప ఇక్కడ నుండి ఏ అంబులెన్స్ ఏజెన్సీ ప్రాంతానికి వెళ్ళకూడదని అసోసియేషన్ సభ్యులు బంటి చెప్పారు ఆయన దీనిపై మాట్లాడుతూ తమది ప్రభుత్వ ఆసుపత్రి బయట ఆటో స్టాండ్ అని ఇతర ప్రాంతాల నుండి పలు అంబులెన్స్లు ఇక్కడికి వచ్చి తమ ఆటో స్టాండ్ను ఆక్రమించేవారని ఆ సమయంలో పెద్దల సమక్షంలో ఈ ప్రాంతంలో ఆటో యజమానులు అంబులెన్స్లు కొనుక్కొని నడుపుకునే విధంగా ఒప్పందమైందని అప్పటి నుండి అసోసియేషన్ ఆధ్వర్యంలో అంబులెన్స్ నడుపుతున్నామన్నారు అందరికీ నమస్కారం అండి ఈరోజు రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఆటో డ్రైవర్లు అండ్ అంబులెన్స్ డ్రైవర్లు బాధా వినపాలు మీకు తెలియజేయడం కోసమని మా సమస్యలు ఈ మీడియా ద్వారా అందరికీ వివరించాలని మేము ముందుకు రావడం జరిగింది ఇక్కడ గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఆటో ఆటో మీద జీవనం సాగిస్తూ ఆటో డ్రైవర్లుగా అందరూ బతుకుచు ఉండగా కొంతమంది బయట నుండి అంబులెన్స్ వ్యక్తులు ఇక్కడికి వచ్చి ఆటో స్టాండ్ కూడా వారికి కబ్జా చేసే విధంగా మా నిలకడ లేని పరిస్థితి తీసుకొచ్చారు అప్పట్లో మా నాయకుల దగ్గరికి వెళ్ళి మేము యూనియన్ పరిశీలించగా వాళ్ళ అంబులెన్స్ వాళ్ళు మీకు సంబంధం ఏంటి అని అనగా అయితే మేము అంబులెన్స్ తెచ్చుకుంటామండి మేము అంబులెన్స్ పెట్టుకుంటామని వాళ్ళని మేము అంబులెన్సులు కొని ఇక్కడ నుంచి తరిమివేయడం జరిగింది ఎందుకంటే మేము ఆటో మీదే మాకు జీవనాధారం అండి ఈ అంబులెన్స్లు కూడా గత సంవత్సర కాలం ముందు ఎప్పుడు కూడా ఇక్కడ లేవు ఈ సంవత్సర కాలం నుంచి వచ్చినాయి కోవిడ్లో కూడా మేము ఆటో మీదే సేవలు చేస్తున్నాము కానీ ఇప్పుడు ఒక ప్రముఖ పత్రికలో మా పైన విష చల్లుతూ ఒక బురద ప్రచారం మా మీద మా మీద బురద ప్రచారం చేశారు ఈ ప్రచారం చేయడం వల్ల మాకు మా కుటుంబాల్లో ఉండేటి వాళ్ళకి మా స్నేహితు మిత్రులు అందరి దగ్గర కూడా మాకు ఒక రకమైన మానసిక బాధ ఏర్పడిందండి ఈ బాధను మీ అందరికీ తెలియచేయడం కోసమని ఈరోజు మీ మధ్యలోకి రావడం జరిగింది ఎందుకంటే గతంలోని మీ అంబులెన్స్లు కొన్న తర్వాత లోపల గవర్నమెంట్ హాస్పిటల్లో పోస్ట్ మార్టం రూమ్ దగ్గర కొన్ని కొన్ని లోపాలు జరిగినాయి అవి గౌరవ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి దగ్గరికి మేము తెలియచేయడం జరిగింది ఆయన ఈ సమస్యలు విని వాళ్ళ నాయకుల ద్వారా అక్కడ విచారం జరిపించుకుని కలెక్టర్ ద్వారా విచారం జరిపించి ఇక్కడ నలుగురిని సస్పెండ్ చేయించడం కూడా జరిగింది ఆదిరెడ్డి వాసు గారు అప్పుడు ఇక్కడ ఉన్నప్పుడు మీరు ఎవరూ కూడా తప్పులు చేయకుండా మీరు అందరూ కూడా బాధ్యతగా బతకాలి అని కూడా మాకు ఆయన మాకు చెప్పడం జరిగింది మేము ఆ రోజు నుంచి కూడా మేము అందరం కూడా రీజనబుల్ అయిన రేట్లతో ఇక్కడ వ్యాపారం సాగిస్తున్నాం ఇక్కడ విషయం ఏంటంటే లోపల చనిపోయిన వారికి మహాప్రస్థానం వెహికల్స్ గర్భిణీ స్త్రీలకి తల్లిపెట్టె ఎక్స్ప్రెస్ ఏజెన్సీ ట్రైబల్స్ ఎవరైనా చనిపోతే వాళ్ళకి ఐటీడిఏ వెహికల్స్ అలాగే కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలంటే వన్ జీరో వెహికల్స్ అన్ని ఉచితంగా ఉన్నాయి ఇవి కాకుండా ఇక్కడ పట్టభగల వెంకటరావు గారి వెహికల్స్ జక్కంపూడి బ్రాహ్మణు చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళ వెహికల్స్ ఉన్నాయండి ఇవన్నీ కాదనుకుని ఎప్పుడైనా అన్ని ఎమర్జెన్సీలు ఉంటే ఎప్పుడో పది రోజులకో పన్నెండు రోజులకో ఒక కిరా వస్తుంది ఈ పదిహేను బళ్ళు పది రోజులకి అంటే ఎప్పుడు వెళ్తాయో అది వాయిదాలు ఎప్పుడు కడతారు అలాంటిది ఏదైనా ఒక కిరా వచ్చినా సరే మేము గతంలో ఏదైతే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి కంప్లైంట్ ఇచ్చి ఉన్నామో దాని మీద లోపల కొంతమంది సిబ్బంది మాపై కక్ష కట్టి బురద జల్లే ప్రయత్నం చేస్తూ నిన్న ప్రముఖ పత్రికలో మాపై తప్పుడు వార్తలు రాయించారు దయచేసి వీరందరూ కూడా ఈ విషయాలు తెలుసుకోండి యాభై మూడు కిలోమీటర్లకు పద్దెనిమిది వేల రూపాయలు అని చెప్పారు పద్దెనిమిది వేల రూపాయలు వెళ్ళాలంటే మేము హైదరాబాద్కి వెళ్తామండి ఇక్కడ నుంచి హైదరాబాద్ ఐదు వందల కిలోమీటర్లో యాభై కిలోమీటర్లకి ఎవరు పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వరు సార్ ఇది దయచేసి మీరు అందరూ కూడా అర్థం చేసుకోండి వార్త వచ్చింది కాబట్టి అది బాధ్యతమైన పత్రిక కాబట్టి మీ అందరూ కూడా మాపై తప్పుడుగా ఆలోచన చేస్తారు కాబట్టి మీ అందరికీ కూడా మా బాధ మా కుటుంబాలు వాళ్ళు పడుతున్న బాధ మీకు తెలియజేయడం జరుగుతుంది దయచేసి ప్రజలందరూ గమనించగలరని అధికారులు కూడా అధికారులు కూడా గమనించి మా సంబంధితమైనటువంటి మా సమస్యలపై విచారం జరిపి నిజంగా మేము తప్పు చేస్తుంటే మీరు ఏ విచారణకైనా పిలవండి మీ ఏ విచారణ అయినా ఏ సెక్షువేషన్ ఇక్కడ ఉన్నటువంటి మేమందరం అందరం కూడా బాధ్యత తీసుకుంటామని దీని ద్వారా తెలియజేస్తాం నిన్న జరిగిన ఒక కలకత్తా నుంచి ఇక్కడ రాజమండ్రి మురార్ దగ్గర పనిచేసే ఇద్దరు యువకులు రోడ్డు దాటుతుండగా వారికి బస్సు డీ ఒక ఆయన వన్ జీరో ఎయిట్లో తీసుకురాగా చనిపోయారు వాళ్ళ కుటుంబంతో ఇక్కడికి వచ్చారు వచ్చిన తర్వాత వారికి పిఎం చెయ్యాలి కాబట్టి పిఎం చేశారు పిఎం చేసినందుకు వాళ్ళ దగ్గర పదివేల రూపాయలు ఇక్కడ ఖర్చు అయింది ఏ అమ్మ వల్ల ఖర్చు అయింది మీకు ఏంటని అడగడం అడగడం జరిగింది మాకు ఇలాగా డాక్టర్ గారు నాలుగు దాటాక అయ్యింది కాబట్టి మీకు ఖర్చు అవుద్దని చెప్పి తీసుకోవడం జరిగింది దాని ఎవిడెన్స్ కూడా మా దగ్గర ఉన్నాయండి అవన్నీ కూడా చూపిస్తాము నెక్స్ట్ ఏళ్ళలో కూడా ఒక అంబులెన్స్ ప్రైవేట్ అంబులెన్స్కి ఆ అమౌంట్ ఫోన్పే చేసి దాని ద్వారా వారు క్యాష్ చేసుకున్నారు ఫోన్పే చేస్తానండి అనే ఆ యువ ఆ యువకుడు చెప్తే కుదరదు మాకు క్యాష్ అయితేనే అవుతుందని చెప్పి చెప్పడం జరిగింది వాళ్ళు వీళ్తే ఇబ్బంది ఎందుకని వాళ్ళప్పుడు అక్కడ ఉన్న అంబులెన్స్ ప్రైవేట్ అంబులెన్స్కి చేసి అక్కడ క్యాష్ తీసుకొని వాళ్ళకి ఇవ్వడం జరిగింది దాని ఎవిడెన్స్ అన్నీ ఉన్నాయండి ఇలాంటివి ఎన్నో జరుగుతున్నాయండి మేము ఇటువంటి అన్నీ కూడా బట్టబయలు చేయడంతో మా మీద కక్ష సాధింపులకు దిగి ఈ మమ్మల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలనే ఇక్కడ మురళీ గారు అని టీడీపీలో తిరుగుతారు ఆయన ఇదంతా చేస్తున్నారు దానివల్ల మాకు మేము కనుక్కోవడం జరిగింది ఇక్కడ ఎవరికైనా అవుట్ పోస్టింగ్ లో కూడా ఎవరికైనా జీతాలు రావాలన్నా ఏమైనా జాబ్ పడాలన్నా మనం ఈ మురళి గారికి డబ్బులు ఇస్తేనే కాని పని అవదు రెండోది ఏంటంటే పిఎం దగ్గర కూడా చేసే ప్రతి రూపాయిలో కూడా ఆయనకి సంబంధం ఉంది ఇక్కడ శాసిస్తున్నాడు ఆయన శవాల దగ్గర మేము రూపాయలు తీసుకునే బతుకుతామన్న అన్న విధానంతో ఆయన బతుకుతున్నాడు దాన్ని అది కట్ట కదని మేము చాలా సార్లు ఆయనతో వాగ్దానం దిగడం జరిగింది అయినా కూడా మమ్మల్ని మా విధంగా మమ్మల్ని ఎలాగ మా మీద బ్యాడ్ ప్రచారం చేయాలో చేసి మా అందరినీ కూడా ఒక ఇబ్బందులకు గురి చేస్తున్నాడు అంతేకాదు అధికారులతో కూడా కుమ్మక్కయ్యి గవర్నమెంట్ హాస్పిటల్లో పెద్ద అధికారులు కూడా ఉన్నారు వాళ్ళ ద్వారా కూడా జరుగుతుంది ఈరోజు రేపు సోమవారం శనివారం ఆర్టీఓ గారు అలాగే కలెక్టర్ గారు ద్వారా పెడతానన్నారు మాకు కూడా సంతోషమే ఎందుకంటే జరిగిన ఇవన్నీ కూడా మాకు అక్షరాల ఈవిడెన్స్తో ఉన్నాయి వా కలెక్టర్ గారి దగ్గర అలాగే

అది డిస్టెన్స్ బట్టి ఒక యాభై కిలోమీటర్లు అలాగైతే రెండు వేల మూడు వేల ఐదు వందలు నాలుగు వేల రూపాయలు తీసుకుంటాం అది కూడా మై ధరలు ఇమ్మని కూడా మేము అడుగుతున్నాం సార్ ఇదివరకు కూడా ఒకసారి దీని మీద ఇలాగా తొమ్మిది వందల రూపాయలు తీసుకుంటే ఎవరో ఒక ఆయన అడిగారు ఏ అమ్మ తొమ్మిది వందలు ఏంటంటే ఏమన్నా ఆక్సిజన్తో తీసుకెళ్ళడం మరి అదే అంటే సరే అమ్మ నేను ధరలు కొనుగో కనుక్కొని మీకు పెట్టేస్తాం ఒక లిస్ట్ అని చెప్పని అన్నారు మేము కూడా కోరడం జరిగింది సార్ మేము లోకల్ వెళ్ళేది తొమ్మిది వందల రూపాయలు ఒకవేళ ఒక యాభై కిలోమీటర్లు అయితే మూడు వేల ఐదు వందలు అలా ఒక ఫిక్స్డ్ రేట్ మీద ఇలా వెళ్తున్నాం సార్ దీంట్లో ఎటువంటి వారికి కూడా ఎవరు మా మీద కంప్లైంట్ కానీ ఎటువంటి ఇబ్బంది కూడా లేదు ఒకవేళ అటువంటిది ఏమైనా ఎవరైనా ఇస్తే కొన్ని ఎవరైనా మాకు ప్రభుత్వం కూడా ఒక ధర నిర్ణయిస్తే ఆ ధరలకు వెళ్ళడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం ప్రజలకైతే చేదోడు వాదోడుగా ఉండి వాళ్ళకి ఏదైనా ఇబ్బంది మా వల్ల మెడికల్గా ఏదైనా ఇబ్బంది కాని కలిగితే మేము సాయం చేయడానికే ఉన్నాం సార్ అందరూ కూడా ఒక బాధ్యతగా ఉండేవాళ్ళు మాకు పిల్లలు ఒక బాధ్యత తెలుసు కష్ట సుఖాలు అంతే తప్ప అన్యాయంగా తీసుకొని మేము చేసేది ఏమీ లేదు మా మీద ఏమైనా అనుమానం ఉంటే ఒక ధరలు పట్టి కూడా ఇవ్వని కోరుచున్నాం మాకు కూడా సామాజిక బాధ్యత ఉందండి అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఇబ్బందుల్లో ఉండి ఇక్కడ యాక్సిడెంట్లో ఉండి డబ్బులు లేకపోతే ముందు డబ్బుల సమస్య కాదు పేషెంట్ని తీసుకెళ్ళి మేము జాయిన్ చేస్తామని కూడా పేషెంట్ని తీసుకెళ్ళి జాయిన్ చేయండి అలాగే ఇక్కడ ఎంతోమంది ట్రైబర్స్ ఇది వరకు ఐటీడీ లేనప్పుడు చనిపోతే మా అంబులెన్స్ కానీ ఆటో కానీ తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోయినా అక్కడ తీసుకెళ్లి దింపితే పొద్దున్న వెళ్తే రాత్రి పదకొండు గంటల వరకు కూడా ఎంతో కొంత ఇస్తే వచ్చిన రోజులు ఉన్నాయని ఆ రోజు కూడా మేము బాధపడలేదు కానీ ఈ రోజు మేము బాధపడేది ఎందుకంటే మంచి చేసి చెడ్డ అనిపించుకుంటున్నాం వీళ్ళందరూ చెడు చేస్తుంటే ఇది కరెక్ట్ కాదు ఇది మంచి పద్ధతి కాదని మేము ముందుకెళ్ళడంతో మా మీద బురద చల్లి మా కుటుంబాల్లో అందరిలో కూడా మాకు చిన్న చూపు చూసే విధంగా చేశారండి మేము అందరికి చాలా బాధపడుతున్నాం అండి గవర్నమెంట్ హాస్పిటల్ ఆటో డ్రైవర్ అండి నేను ఆటో డ్రైవర్ని ఇక్కడ అంబులెన్స్ పెట్టుకుని జీవనోపాధి ఉపాధి సాగిస్తున్నాం అండి కానీ ఏంటంటే ఇక్కడ జరుగుతున్న నిన్న ప్రసారం కోసం పేపర్లో పడ్డదండి ఏంటంటే మా మీద జల్లి ప్రసారం జరిగింది ఇది ఏంటంటే లోపల నుంచి మహాప్రస్థానం అనే డ్రైవర్లు ఉన్నారండి వాళ్ళు కూడా ఏంటంటే బయటికి వెళ్ళి ఇంత ఎంత అడగమని అంటున్నారండి అది ఎంత అడగమంటున్నారండి అడగమంటుంటే మేము వెళ్ళి మా ఉన్న దూరాన్ని బట్టి మూడు వేలు నాలుగు వేలు లేకపోతే ఐదు వేలు ఆరు వేలు అడుగుతున్నాం అండి ఈ అడిగిన తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత బాబు ఇది అంత అయితే మీకు ఎందుకు మేము బండి పంపించాం మాకు ఇంత ఇవ్వండి అని చెప్పేసి ఒక రేట్ ఒకటి ఫిక్స్ చేసుకొని వాళ్ళు వెళ్తున్నారండి అదేంటి మా మీద ఇప్పుడు ఏంటంటే ఇలా కిరాయి చెప్పడం మళ్ళీ బయట ఇదంతా మా మీద బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారండి ఇదంతా లోకల్ డ్రైవర్లు ఒక మహాప్రస్థానం డ్రైవర్ మీద ఇద్దరు రెండు బండ్లు ఉంటాయండి రెండు ఇద్దరు డ్రైవర్లే ఉండాలి కానీ ఒక్కో బండి మీద ముగ్గురు నలుగురు ఉంటారండి ఇప్పుడు కూడా వాళ్ళు ఎప్పుడు ఆల్ ఎప్పుడు లోపల మందు తాగుతూ వాళ్ళు సీటింగ్ పెట్టుకొని మహాప్ర ఇక్కడ మా వాచి రూమ్ దగ్గర వాళ్ళు చూస్తుంటే వాళ్ళు మందు తాగడం నైట్ ఐదులోకి వాళ్ళంతా బ్యాచ్ బ్యాచ్ కలిసి సిట్టింగ్ వేసుకొని కూర్చొని వాళ్ళతో అక్కడే తాగుతుంటారండి ఇంకా వాళ్ళంతా అక్కడే ఉంటారండి ఈ మహాప్రస్థానం కూడా ఒక దందా జరుగుతుంది సార్ మీకు ఆ ఉంటదండి